జరిగిన కొన్ని పరిణామాల మీద ఈరోజు వ్యక్తిగతంగా ప్రతిబుడు పెట్టడం జరుగుతుంది పద్నాలుగో తేదీ అసెంబ్లీ సమావేశాలు ఆ రోజు లేవు కాబట్టి ఉండవలలోని మా ప్రీతమ చాలా శిబిరాలు పిలుపు మేరకు ఆమె పోవడం జరిగింది కరెక్ట్గా అరవై ఎనిమిది గంటల ఇరవై నిమిషాలు సమయం నేను మా సోదరుడు వంశీ గౌరవ శాసనసభ్యురాలు ప్రశాంతమ్మ మేము ముగ్గురం కూడా ఈ గ్రామ కమిటీలు మండల కమిటీలు చర్చించుకునే సందర్భంలో మా సోదరుడు రూప్ కుమార్ యాదవ్ కూడా మాతో కూడా కలిసి ఎన్నికల్లో పనిచేశాడు పుచ్చిమండలంలో ఆయన కలగజేసుకొని ఒక అన్నరాని చిన్న మాట పొరపాటు నన్ను అన్నాడు దాని మీద నేను కోపవక్తి అతని మీద తిరుగుబాటు చేయడం జరిగింది ఈ సందర్భంలో మా శాసనసభ్యులు అతని బయటికి పంపించేయటం తర్వాత మేము కూడా ఒక గంట సేపు అన్ని విషయాలు మాట్లాడుకున్న తర్వాత ఆయనతో కూడా రిక్వెస్ట్ చేసి ఆమె వెంకటేశ్వర కళ్యాణానికి గౌరవ ముఖ్యమంత్రుల్ని పిలవాలని ఉద్దేశంతో ఆమె బయలుదేరిపోవడం మేము రావటం జరిగింది ఈ సందర్భంలో మరుసటి రోజు చిన్న సంఘర్షణకి ఒక పత్రికలో ప్రజాశక్తి పేపర్ ఏమనుకుంటా దాంట్లో కోవిడ్ నిజంలో తెలుగు తమ్ముళ్ళు అంతర్యుద్ధమని ఒక హెడ్డింగ్ పెట్టి ఏదేదో రాశాడు తర్వాత మరుసటి రోజే ప్రధాన ప్రతిపక్షమైన వైసీపీ పత్రికా సాక్షిలో ఎమ్మెల్యే ప్రశాంతి మేడం సాక్షిగా బుట్టిగాతారని రాశాడు పాత్రికేయ సోదరులైనా అక్కడ ఉండింది ముగ్గురవే ప్రత్యర్థి సార్ కనీసం ఏం జరిగిందో నాకు ఫోన్ చేసినా లేదా మా ఎమ్మెల్యేకి ఫోన్ చేసినా లేకపోతే మా తమ్ముడు వంశీకి ఫోన్ చేసినా కానీ అక్కడ జరిగిన సంఘటనలు చెప్పు ఉండేవాడు ఎవరో పనులు రాయించారు ఆ స్వార్థ పనులు రాయించిన వాళ్ళు నాకు తెలుసు మా ఎమ్మెల్యే తెలుసు అయినా కానీ వాళ్ళ రాజకీయ భవిష్యత్తు ఏందో వాళ్ళందరితో ఈ కోటల్లో వాళ్ళ చరిత్ర ఏందో మా పెద్ద పెద్ద రాజకీయ కుటుంబాలు ఏం చెప్తుంటారు ఒక్కరు నాలుగు మాటలు ఓడిపోయారు మూడు మాటలు కూడా ఓడిపోండరు జరిగిన యథార్థం అది దానికి చలవుల పొలాలు ఎన్ని కోవరు కాన్ఫిడెన్స్ నెల్లూరు కాన్ఫిడెన్సీ అనేక మంది అభిమానులు నాకు ఫోన్ చేయటం ఏం జరిగిందంటే జరిగింది చెప్పాము ఆయన చెప్పాల్సింది మేడంతో చెప్పిపోయాడు నేను చెప్పాల్సింది చెప్తాను అయిపోయింది తర్వాత గత కొన్ని రోజులుగా కోవూర్ కాన్స్టిట్యూన్సీలో ఏదో పత్రికా విలేకరుల సమావేశం పెట్టి కొంతమంది మేడం మీద రాయటం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి అసలు నిజంగా ఏం జరుగుతుంది కోవూర్ నిల్లో ఆమె రాజకీయాల్లోకి వచ్చి ఇంకా సంవత్సరం కూడా కల కొన్ని అన్ని పరిస్థితుల్లో ఆ రోజు ఏమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేయాలనే ఉద్దేశంతో కోవరు కాన్స్టిట్యున్సీలో తెలుగుదేశం బలహీనంగా ఉందని చెప్పి ప్రశాంతమును పోటీ పెట్టడం జరిగింది ఆ సందర్భంలో ఆమెను అభ్యర్థిగా ప్రకటించడం యాభై రోజులుగా అవిశ్రాంతంగా కోవు నియోజకవర్గంలో పల్లె పల్లె వాడవాడ తిరిగి రోజు పద్దెనిమిది గంటలు పంతొమ్మిది గంటలు తిరిగి ఒంటి గంటకు వచ్చినా కానీ కార్యకర్తలు ఎవరైనా వస్తే ఆప్యాయంగా పలకరించేది అప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్న లీడర్లో తర్వాత వైసీపీలో ఉంచిన లీడర్లో అందరూ ఎన్నికల ప్రక్రియలో నిమగ్నం అయితే అక్కడ పరిస్థితులను అంచనా వేసేదానికి వాళ్ళ బంధువర్గాన్ని పెట్టుకుంది దాంట్లో తప్పేవేలా ఎందుకంటే ఎన్నికల విధానం ఏ విధంగా జరుగుతుంది మాకు ఏదో ఒక సమయంలో ఆ ప్రక్రియ ఎలా కొనసాగుతుంది మండలం ఏదో చెప్పుకొని పెట్టుకున్నారు నేను ఎవరు కాదా ఎన్నికలు అయిపోయిన తర్వాత ఒకరోజు మేము ఇద్దరు కూర్చున్న సందర్భంలో అలా కొంతమంది ఇబ్బంది పెట్టారు వాళ్ళని తీసేద్దాం అన్నది అమ్మ తెలుగుదేశం పార్టీలో విధానం ఉంది ఇప్పుడు అంటే ఇప్పుడు ఎవరైనా తీసేయడానికి కొద్దిగా ఇబ్బందికరం వాళ్ళు బాధపడతారు రేపు పార్టీ సభ్యత్వాలు వస్తాయి గ్రామ కమిటీలు వేసుకోవాలా మండల కమిటీలు వేసుకోవాలా అప్పుడు ఎవరైతే సమర్థులో అప్పుడు దాకా ఉండే ఇన్ఛార్జీలే కొనసాగిస్తామని కూడా నేను చెప్పడం జరిగింది అదే జరుగుతూ ఉంది వాళ్ళు కూడా పాము వాళ్ళ వ్యాపారాలు మానుకున్న ఇన్ఛార్జీలు కానీ ఇప్పటికి కొనసాగుతూ ఉన్నారు ఈరోజు మీరు ఇన్ని రాయించే వాళ్ళు ఇంత అనుభవం ఉన్నవాళ్ళు మా రాజకీయ కుటుంబాలు అబ్బా పేరు ఎన్ని మాట్లు ఓడిపోయారు ఒక్కో నాలుగు మాట్లు ఐదు మాట్లు ఓడిపోయిన సందర్భాలు ఈ జిల్లాలో చూస్తూ ఉన్నాం ఆ వచ్చే సంవత్సరం రోజులు ఏదో జరిగిపోతా ఉందంటారు వచ్చిన తర్వాతనే ప్రభుత్వ యంత్రాంగాన్ని ఐదు మండలాలలో మార్చుకోవాల్సిన అవసరం వచ్చిన ఎమ్మెల్యేకి ఉంది ఆ ప్రక్రియ నెల సాగింది హోమ్ డిపార్ట్మెంట్ అయితే రాజ్ అయితే హౌసింగ్ అయితే అన్ని డిపార్ట్మెంట్లో కూడా ఎవరైతే మంచిగా అధికారులు ఉన్నారో వాళ్ళందరినీ తీసుకొచ్చి మంచి అధికారులు వేసుకోవాల్సిన బాధ్యత ఎమ్మెల్యే మీద ఉంది కాబట్టి ఆ ప్రక్రియ ఒక నెల సాగింది తర్వాత ఈ క్రమంలో కూడా వాళ్ళు రాజకీయాల్లో సంపాదించుకోవాలనే ఉద్దేశం రావాలి వాళ్ళకు ఉండే వ్యాపారాలు ఉన్నాయి గత ఐదు నెలలుగా వ్యాపారాలు కుట్టుపడుతున్నాయని చెప్పి ఒక పది రోజులు వ్యాపారాల మీద కేంద్రీకరిస్తే దాని చలవ పొలాలు వచ్చిన తర్వాత కూడా అసెంబ్లీ సమావేశాలు పార్టీ మీటింగులు ఎన్నో జరుగుతూ ఉంటాయి ఇప్పుడు తొమ్మిది పది నెలలు పూర్తిగా ఈ లోపల అవాకులు జవాకులు పాత్రికేయ మిత్రులు కూడా అర్థం చేసుకోవాలా ఏదైనా ఉంటే నేరుగా ఆయనతో మాట్లాడాలా ఏం జరుగుతుంది మేడం ఏదైనా ఉంటే సర్చ్ చేసుకోవాలని మీరు సలహాలు ఇవ్వాలి కానీ మీ పార్టీకి ఏదేదో రాస్తూ ఉంటే బాధ ఎవరికైనా మా బాటలో కూడా బాధే ఇప్పుడు కొన్ని విషయాల్లోకి వస్తే అవినీతి అవినీతి కోర్లు అని చెప్పి ఎక్స్ఎమ్ఎల్ఏలు అయితే జిల్లా పార్టీ అధ్యక్షుడు కూడా ప్రతిపక్ష పార్టీ అధ్యక్షుడు కూడా ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు ఎక్కడ అవినీతి జరిగిందో ప్రత్యక్షంగా చూపించండి గతంలో ఏం జరిగింది అధికారులు ట్రాన్స్ఫర్ చేయాలంటే ఒక రేటు ఇవ్వాలంటే ఒక కమిషను గ్రావెలు తవ్వకాలంటే ఒక కమిషను లేదు ఈ నియోజకవర్గంలో మా ఎమ్మెల్యే గారు వచ్చిన పాట ఒక కెహరా గ్రావెలు అంటున్నా పర్మిషన్ లేదు మైన్స్ ఏమన్నా ఇక్కడ మైన్స్లో ఏదో జరిగిందంటారు అదంటారు అంటారు ఇప్పటికైనా ఎవరికైనా నేను చెప్పేది అంటే నిర్దిష్టమైన ఆరోపణలు చేయండి అనే సమాధానం చెప్పద్ది అంతే కానీ పొద్దుస్తాం మేము తిట్టడం మీరు తిట్టడం దేనికని మా చెప్పాలంటే చాలా ఉన్నాయి నా దగ్గర ఒక్కొక్కరి చర్చలు చాలా ఉంది కానీ మీరు పోగదలుచుకోలే సంవత్సరం టైం కాలా మీరు ఒక్కొరు ఇరవై ఆళ్ళు ముప్పై రేళ్ళు రాజకీయాల్లో ఉండరు మీరే తెలుసుకోలేకుండా ఇంకా సంవత్సరం రోజుల్లో ఆమె తెలుసుకున్నది అవగాహన ఉంది ఎవరో పటిష్టమైన నాయకత్వాన్ని ఈ మండలంలోనే అప్పచెప్తారు అన్ని మండలాల్లో కూడా ఆ విధంగా ముందుకు పోతాం రా భవిష్యత్తులో కూడా ఎన్నికల్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ విజయకేతనం స్థానిక సంస్థలు పంచాయతీల్లో కానీ మున్సిపాలిటీలో కానీ ఎగరేస్తామని ఆత్మవిశ్వాసం మాకుంది ఆ విధంగా ఎమ్మెల్యే అడుగుజాడల్లో విశ్వాసంతో నడుస్తామని అందరికీ తెలియజేసుకుంటున్నా ఈరోజు కూడా కొంతమంది బొంగులు కాడు చెప్పుకుంటూ ఉంటారు సీనియర్ని ఆయన కూడా పక్క పెట్టేసిందని పక్కగా పెట్టిన సమస్యలే ప్రతి విషయం ఎవరికి ఏ పదవి ఇవ్వాలనే కానీ ముందు నాతో సంప్రదిస్తుంది బాబు కొన్ని సందర్భాల్లో అందరికీ పదవులు ఇవ్వకుండా పోవచ్చు అవకాశాలు ఉండే ఇస్తారు అనేక సందర్భాలు అనేక పనులు వస్తూ ఉన్నాయి కార్యకర్తలు అందరూ క్రమేణా ఒక్కరి ఒకరికి ఇచ్చుకుంటూ వస్తూ ఉన్నాం ఈరోజు కూడా కొత్తగా మళ్ళీ ఎన్నికలు అయిపోయిన తర్వాత మా పార్టీలోకి వస్తూ ఉండరు వాళ్ళందరినీ కూడా కోఆర్డినేట్ చేయాలి ఈ ప్రక్రియలో మేము ఉంటే లేనిపోని రాత్రులు రాస్తూ అనవసరమైన ఇబ్బందులు పెడుతూ విధంగా చేయటం భావ్యం కాదు ప్రతిపక్ష నాయకులు కూడా చెప్తున్నాం ఏదన్నా ఉంటే రాండి డిబేటు ప్రత్యక్షంగా పాల్గొందాం ఎక్కడ పొరపాట్లు జరుగుతున్నాయి ఆమె పొరపాటు జరగదు జరగకూడదనే ఈ కాన్స్టిట్యూషన్ వచ్చింది పొరపాటు అంతే కానీ లేనిపోని అబండా లేచి అవినీతి అంటాడు సాక్షాత్తు ఆయన ప్రతిపక్ష అధ్యక్షుడు వచ్చి రెండు నెలల క్రితం ఒక ధర్నా పెట్టి కొవ్వళ్ళు అవినీతి అంటాడు ఏందో చెప్పు అవినీతి ఏందో అవినీతి ఎక్కడ జరిగిందో చెప్పు సమాధానం చెప్తాం ఆమె చెప్పాడ మేము చెప్తాం ఎవరు లీడర్ డబ్బులు తీసుకుందా లేకపోతే ఎవరన్నా ఇక్కడ గ్రావెల్ దాల్తున్నారా ఏం చేస్తున్నారు ఏం జరగటం ఏదో ఎన్ఆర్జీస్ పనులు వస్తున్నాయి అన్నీ వస్తున్నాయి ఊళ్ళో ఇద్దరు ముగ్గురు నాయకులు ఇస్తున్నాం ముందుగా పార్టీకి పనిచేసిన ఉన్నారు ఎన్నికలకు ముందు వైసీపీ నుంచి చేరినోళ్ళు ఉన్నారు ఇప్పుడు మళ్ళీ జరుగుతూ ఉన్నారు అందరినీ కోఆర్డినేషన్ చేయాల్సిన బాధ్యత కూడా ఉంది అన్నీ కూడా మాట్లాడుకుంటూ ఉన్నాం భవిష్యత్తులో కూడా ఆమెకి పూర్తి సహకారాలు ఇస్తాయి మీరు అనుకున్నట్టు అగౌరవంగా నన్ను ఏమి చూడలేదు ఆమె మంచి మనసుతో ఎప్పుడు నన్ను ఒక అన్నగానే ప్రేమిస్తూ ఉంది ఆమె కాదన్న రోజు గడపగోవడం పెట్టడం మీ అందరికీ తెలుస్తున్న రాజకీయం నా మీద అగౌరవం ఉంటే ఎవరి దిగుడికి పవరు తెరగబడతా కానీ మంచిగా తెలుసుకునేటప్పుడు పేపర్లో రాయటం ఏందో నాకేమర్థం కాదు దేనికి రాస్తుండే అదే ఆ నాకు ఉంటే యథార్థం అడగండి ఏం జరుగుతుంది అనేది చెప్తాం మేము ఎందుకు జరుగుతుంది అనేది అంతేగాని ఏదేదో చలవుల పనులుగా పాత్రికేయ సోదరులు కూడా రాస్తే బాధ కదా అంటే అందరూ పాత్రికేయులు రాస్తున్నారని కాదు ఎవరికైనా ఇక ఇది ఫుల్ స్టాప్ పెట్టండి ప్రతిపక్ష నాయకులు కూడా చెప్తా ఉన్నాం నిర్దిష్టంగా ఆరోపణలు చేస్తే మేము సర్దించుకుంటామని చెప్తా ఉన్నాం ఈ నియోజకవర్గంలో నాకు తెలిసి అసెంబ్లీలో ఇప్పించిన ఏకైక ఎమ్మెల్యే ఒక శ్రీనివాసులు తప్ప తర్వాత ఏకైక ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే ప్రతి విషయంలో కూడా కోవర్ నియోజకవర్గానికి అవసరమైన పనుల మీద అవకాశం వచ్చినప్పుడల్లా మాట్లాడుతూ ఉంది ఇంత ముందున్న ఎమ్మెల్యే లెటర్ బేరు ఎప్పుడన్నా అసెంబ్లీలో ఇప్పారా ఎన్నైక సమస్యలు కోవర్ మీద ఉంటే ఒక స్వర్గీయ నల్లబుడి శ్రీనివాసులు మాట్లాడాడు తర్వాత మేము మాట్లాడుతూ ఉంది అవకాశం ఇవ్వాలి ఆమెకు కూడా పది నెలలు పూర్తిగా అలా పదవి స్వీకారం చేసి